ఈ బులెటిన్ను సమర్పిస్తున్నవారు Rainbow Kids Zone, first floor, opposite Gamsola Convent School, Shadnagar Road, Parigi. Proprietor Abdul Nayeem. మా సెల్ నంబర్ 8790145225.
ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవాలు జరిగేలా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ వైద్యాధికారులను ఆదేశించారు. గురువారం నవాబ్పేట్ మండల పర్యటనలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేపడుతున్న పనులు, వట్టిమీనపల్లిలో ఇందిరమ్మ ఇండ్లు, పుల్మామిడి పొలాల్లో రైతు భరోసా సర్వేలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు అందుబాటులో ఉండి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని తెలిపారు. ఆయనతో పాటు DM&HO Venkataramana, tahsildar Jayaram, MPDO Anuradha, PHC వైద్యాధికారి డాక్టర్ రోహిత్, మీనపల్లి పంచాయతీ కార్యదర్శి గీత తదితరులు పాల్గొన్నారు.
కింద రావాలి, సోలార్ గూలర్ ఏమి ఉండకూడదు. ప్రైమ్ ఎన్ని ఉన్నాయి? 10 ఎందుకు అయితే లేవు?
ఇంకా ఈ మంత్ జనవరి
ఈడీడీ ఎప్పుడు?
ఈడీడీ కొన్ని 14th ఉంది, కొన్ని 16th ఉంది.
జనవరి. మరి ఈ మంత్ అవుతాయా? ఇది కొత్త ఫ్యాన్ కదా?
పాతది వెయిటెడ్ కొత్తది సార్.
స్టెయిన్లెస్ స్టీల్ ఉంది, రస్ట్ లేకుండా.
దాంట్లో అయితేనే రేట్ ఎక్కువ అవుతుంది సార్. అదొకటి కొంచెం దానికోసం మనము
ఎవరు ఉంటారు ఊళ్ళో? మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అమ్మ, నేను.
అంతేనా?
అంతే.
జిరాక్స్ చూపి ఒకసారి.
మీ పాస్బుక్. బండి ఏం లేదా? బండి సౌండ్ అంటే కావాల్సుకొని వాళ్ళు అలా స్ప్లిట్ అయితే మనము నమోదు చేసుకోవాలి కదా అది.
అంతే సార్, స్ప్లిట్ అవుతుంది.
ఈ అవ్వమ్మ ఇంకా బతికి ఉన్నారా? అడి అమ్మ. రాములు మీరేనా?
ఫాదర్ ఇక్కడ ఉన్నారు సార్.
శ్రీకాంత్ మంగళి. రాములమ్మ ఎవరు?
చనిపోయింది.
చనిపోయింది.
ఇట్లా సర్క్యులర్ కార్డు కూడా టీంకి ఒకటి
కరెక్ట్. సో ఈ అంటే అంగన్వాడీ పోయి ఏమేమి చూడాలి, ఎట్లా చూడాలి అని.
నేను ఒకటి 39 శాంక్షన్ చేసినా కూడా నేను 42 సార్ మొత్తం.
ఈ బియ్యం చూపెట్టండి.
42 కూడా కంప్లీట్ చేసాను. ఎందుకు చేస్తారని
నో ఇష్యూ.
ఒక పెద్ద ఊర్లో 50 అట్లా ఉంది సార్.
66 ఉన్నాయి సార్.
పెద్ద ఊర్లో.
అంటే యాక్చువల్గా ఊర్లో లేదు సార్. నా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, రేపు మార్నింగ్ వెళ్తాను.
ఓకే.